Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి అయితే స్వాగతం. మనకు వచ్చినటువంటి కొన్ని అడ్మిషన్ నోటిఫికేషన్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ గమనించినట్లయితే under graduation semester practical fees payment for the student those do not attend the practical classes in previous years అని ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ దీని అర్థం ఏంటంటే మనకు లాస్ట్ టైంలో అంటే గతంలో ఎవరైతే ప్రాక్టికల్ ఫీజు కట్టకుండా అటెండ్ కాకుండా ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కట్టుకోవడానికి అవకాశం అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ ఒకసారి గమనించినట్లయితే ఆ registration for U G third and fifth semester examination సంబంధించిన ఆ రిజిస్ట్రేషన్ కూడా మనకు అందుబాటులో ఉన్నది. లాస్ట్ డేట్ ఒకసారి గమనించినట్లయితే పదిహేడు తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు ప్రజెంట్ మంత్. సో మరి ఐదు వందల రూపాయల ఫైన్తోనైతే ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే ఉంది. సో మిత్రులైతే ఈ విషయాన్ని గమనించండి. మరి జనవరి ఇరవై మూడు వరకు అయితే ఐదు వందల రూపాయల ఫైన్తోని లాస్ట్ డేట్. అదేవిధంగా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఒకసారి మనం గమనించినట్లయితే U G computer applications third year fifth semester practical training classes schedule for the మనకు అందుబాటులో ఉంది హైదరాబాద్ సెంటర్లో. అదేవిధంగా దానికి సంబంధించిన లింక్ కూడా మనకు వెబ్సైట్లో ఉంది. సో అదేవిధంగా U G C B C S fifth semester online classes core subjects మనకు ఆల్రెడీ స్టార్ట్ అయిన పదిహేడు తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు. సో ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. సో అదేవిధంగా ఇప్పటికీ స్పెషల్ రీఅడ్మిషన్ కావాల్సినటువంటి మిత్రులకు మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, master of library science and bachelor of library science ప్రోగ్రామ్స్లో కూడా మనకు అవకాశం ఉంది ఇప్పటి వరకు రీఅడ్మిషన్ కావడానికి. సో అదేవిధంగా contact cum counselling classes schedule for second year P G program for the academic year రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా అందుబాటులో ఉంది. అదేవిధంగా ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ సైకాలజీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రాక్టికల్ క్లాసెస్ షెడ్యూల్ కూడా మనకు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు అండ్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. మిత్రులైతే ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఈ లింక్లు అన్నీ ఉన్నాయి. సో మిత్రులు అయితే గమనించాలి. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరి ఇలాంటి మనకు వీడియోస్ కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.